కైజరుకు పన్ను వద్దని చెప్పాడట. యేసుక్రీస్తు ప్రభు పన్ను యొద్దని నిజంగా చెప్పాడా? మనం మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో ఈ సందర్భం మీకు కనపడుతుంది, తర్వాత మీరు చదవండి. అక్కడ సందర్భం ఏంటంటే అరశెకెలు పన్ను వసూలు చేసేటటువంటి కొంతమంది ఉన్నారు. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి ఇంటి పన్ను ఉంటుంది, కరెంటు బిల్లు ఉంటుంది, నీటి పన్ను ఉంటుంది కదా. అట్లాగే ఆ కాలంలో భూమి పన్ను అనేది ఒకటి ఉంది. భూమి పన్ను అరశెకెలు, ఒక మనిషికి ఒక అరశెకెలు అంటే భార్యాభర్త ఉంటే ఒక షెకెల్ ఇవ్వాలి. అంటే మీకు అర్థమయ్యేలాగా ఒక రూపాయిలో రెండు అర్ధ రూపాయలు ఉంటాయి. ఒక అర్ధ రూపాయి ఒకళ్ళకి, ఇంకొక అర్ధ రూపాయి ఇంకొకళ్ళకి అన్నట్టు ఒక అరశెకెలు ప్రతి మనిషికి చెల్లించాలి. అరశెకెలు పన్ను వసూలు చేసే వాళ్ళందరూ వచ్చి పేతురు దగ్గరకు వచ్చి, పేతురు మీ బోధకుడు అరశెకెలు చెల్లిస్తాడా లేదా, పన్ను చెల్లిస్తాడా లేదా అని అడిగాడు. అప్పుడు పేతురు గారు అన్నాడు, అయ్యా ఎందుకు చెల్లించడు, ఖచ్చితంగా చెల్లిస్తాడు అని. ఆ మాట ప్రభువుని అడగడానికి ఇంట్లో యేసుక్రీస్తు ఉండగా ఆయన దగ్గరికి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటేనే క్రీస్తుకు అర్థమైపోయింది ఇతను అరశెకెలు అడగడానికి వస్తున్నాడు అని. అందుకని పేతురుతో అడుగుతాడు, పేతురు పన్ను వసూలు చేసేవాళ్ళు కుమారుడి దగ్గర వసూలు చేస్తారా, బానిస దగ్గర వసూలు చేస్తారా అని అడుగుతాడు. అప్పుడు పేతురు ఏం చెప్తాడు, బానిస దగ్గరే, పరదేశి అయిన వాడి దగ్గరే వసూలు చేస్తారు తప్ప కుమారుడి దగ్గర వసూలు చేయడు అని. అంటే ఇది నా ఇల్లు అనుకోండి, నా కొడుకు నేను ఇంట్లో ఉండమని చెప్పాను, వాడు ఉంటున్నాడు, ఇప్పుడు వాడి దగ్గర అద్దె వసూలు చేస్తానా, చెయ్యను. అదే మాట ఆయన అడుగుతున్నాడు. పేతురు అన్నాడు, అయ్యా కుమారుడి దగ్గర ఎవరు కూడా పన్ను వసూలు చేయరు, పరదేశి అయిన వాడి దగ్గరే పన్ను వసూలు చేస్తారు అని. అంటే ఇప్పుడు ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే, ఈ భూమిని సృష్టించింది తండ్రి అయిన దేవుడు, నేను దేవుని కుమారుణ్ణి కాబట్టి ఈ భూమి అంతా నాది, వీళ్ళకి నేను పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయినా కూడా అక్కడ అంటాడు, అయినా కూడా నీవు సముద్రానికి వెళ్ళి గాలం వేయి, గాలం వేస్తే నీకు మొదటగా ఒక చేప పడిద్ది. ఆ చేప నోరు తెరిచి చూస్తే దాని నోట్లో నీకు ఒక షెకెలు కనపడిద్ది. అందులో ఒక అరషెకెలు నీకు, ఒక అరషెకెలు నాకు, మన ఇద్దరు కలిపి పన్ను కట్టేసి అని చెప్తాడు. పేతురు అలాగే వెళ్ళి గాలం వేస్తే చేప దొరికిద్ది, చేప నోట్లో పన్ను కనపడిద్ది, అదే షెకెలు కనపడిద్ది, అది తెచ్చి పన్ను కట్టేస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తు పన్ను వద్దని చెప్పాడా, పన్ను కట్టమని చెప్పాడా? చాలామంది కూడా వచ్చి డైరెక్ట్గానే ప్రశ్న అడిగారు, శాస్త్రులు పరిసయ్యులు లాంటి వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, అయ్యా పన్ను కట్టాలా వద్దా, కైసరుకు పన్ను చెల్లించమంటావా వద్దంటావా అంటే ఆయన ఆ ఆ రూపీస్ ఏదైతే ఉందో దాన్ని చూపిమని చెప్తాడు, ఆ నాణ్యాన్ని చూపిమని చెప్తాడు. ఆ నాణ్యం పైన కైసరు బొమ్మ ఉండిద్ది. అప్పుడు అంటాడు, కైసరువి కైసరువి చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి. ఇప్పుడు పన్ను చెల్లించమని చెప్పాడా వద్దని చెప్పాడా? అదనమాట. అంటే నేరాలు మోపేవాడు వాడికి మనస్సాక్షి ఉండదు, ఎంత అబద్ధాన్నైనా చెప్తాడు. కాబట్టి మనమే జాగ్రత్తగా విచారణ చేసి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉండిద్ది. అయితే ఆయన మీద నేరం మోపుతున్న వాళ్ళు ఆయన చెప్పని విషయాలు, తిరుగుబాటు గురించి ఆయన చెప్పలేదు, కానీ తిరుగుబాటు చేశాడని చెప్పారు. కైజర్కు పన్ను యొద్దని ఆయన చెప్పలేదు, అయినా కూడా పన్ను వద్దని చెప్తున్నాడని వాళ్ళు నేరం మోపడానికి ప్రయత్నం చేశారు.